Guntur, central G S T Tirupati, customs Vijayawada వారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు ప్రదేశాల్లో రక్తదాన శిబిరాలని నిర్వహించడం జరుగుతూ ఉంది. తలసేమియా పేషెంట్స్కి ప్రతి మూడు నుండి నాలుగు వారాలకి రక్తం అవసరం అవుతుంటుంది. వారి అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అతిపెద్ద మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేస్తున్నాము. దాదాపు నాలుగు వేల నుండి ఐదు వేల మంది రక్తదాతలు దీంట్లో పాల్గొంటున్నారు. అధికారులు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు, అనేక కళాశాల విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ అతిపెద్ద క్యాంపు అయిన దీన్ని ఈరోజు ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఎంటర్ చేయడం జరుగుతూ ఉంది. ఇది రెడ్ క్రాస్ వారి సహకారంతో, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్స్, వివిధ స్వచ్ఛంద సంస్థల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. వారందరికీ కూడా మా తరపున, మా డిపార్ట్మెంట్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం తోటి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. టీజేపీఎస్ కాలేజీలో ఈరోజు ఎన్ఎస్ఎస్ వారు ఆధ్వర్యంలో అనేక మంది విద్యార్థులు ముందుకొచ్చి రక్తదానం చేస్తున్నారు. వారందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో రక్తం కొరతను తీర్చడానికి సాధు నరసింహారెడ్డి గారు ఐఆర్ఎస్ వారు కొనుక్కోవటం, చొరవ తీసుకోవటం చాలా అభినందనీయం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల యూనిట్ల రక్త సేకరణ స్వచ్ఛందంగా జరుగుతూ ఉంది. ఈ విధంగా ఉన్నత అధికారులు ప్రధాన పాత్ర పోషిస్తే ఆంధ్రప్రదేశ్లో రక్తం కొరత తీరుతుంది. విద్యార్థులు రక్తం ఇవ్వటం ద్వారా వారు వారి వారి ప్రాంతాల్లో వారి బంధువులకి, స్నేహితులకి, ఆ గ్రామాల్లో రక్తం పట్ల ఉన్న మూఢనమ్మకాల్ని పోగొట్టడానికి అవకాశం ఉంది. ఎవరైనా ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తం దానం చేయొచ్చు. ముఖ్యంగా తలసేమియా లాంటి వ్యాధుల్ని నివారించడానికి వారికి రక్తం తక్కువ ధరకి ఉచితంగా లభించడానికి ఈ రక్తదాన శిబిరాలు ఉపయోగపడతాయి. టీజేపీఎస్ కళాశాల ఇలాంటి మంచి కార్యక్రమాలకి వేదిక కావటం ఆనంద ఆనందదాయకం.